అందరికీ నమస్కారం.
ఉమ్. ఈ సెప్టెంబర్ నెల డబ్బులు పడ్డాయమ్మా?
మరి ఇక పడ్డాయి పడ్డాయి తెచ్చుకోలేదు కానీ గవే రెండు వేలు.
ఉమ్. గవే రెండు వేలు. మరి ఎట్లా అమ్మా?
ఏం చేసుడు, గవే రెండు వేలు. అందరికీ నమస్కారం.
ఆ.
మరి ఇక ఎక్కిత్తనన్నారు, ఇత్తనన్నారు, ఏ మాటలు లేవు. మా వాళ్ళు సరికత్తలేరు.
ఉమ్.
మేము మాట్లాడుతున్నాం, సపడేకోకుంటాను.
ఉమ్.
మరి ఇక ఏం చేస్తాం, అందరికైతే గట్టినే ఉన్నది.
ఇక గిట్లనే ఉన్నది. ఉమ్.
అందరికైతే నమస్కారం.
ఉమ్.
మాట్లాడతాను ఇంకేం.
మరి ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా మళ్ళా,
ఓట్లు వచ్చినాయి, మరి ఓట్లు మేము ఎవరికేస్తాం, మాకు పైసలు పడితేనే వేస్తాం.
పైసలు పడితేనే ఇస్తారు, పెంచాలి.
పెంచాలి.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఇక ఇప్పుడు అమలు చేయరమ్మా, అమలు చేయరు ఇప్పుడు, ఇప్పుడు అమలు చేయరు.
చీర చేయకపోతే మరి మేము పింఛను వేయం, మాకు చీరలు వచ్చేది నొద్దులు.
ఆ.
ఇప్పుడు రెండు సంవత్సరాలు ఆ చీరన్న ముచ్చట లేదు.
రెండు సంవత్సరాలు. ఉమ్.
రెండు సంవత్సరాలు ఆ చీరన్న ముచ్చట లేదు. ఆ చీర లేకుంటే వాయగానికి ఎక్కే డబ్బులన్నీ ఎక్కితే మంచిగా ఉండు కదా, పింఛను డబ్బులు.
ఆ. ఆ, పెంచే డబ్బులు ఇప్పుడు సెప్టెంబర్ నెల పడ్డాయా? పడ్డాయని చెప్పమ్మా, పడ్డాయి.
పడ్డాయి పడ్డాయి పడ్డాయి.
కొంతమందికి వాళ్ళే అంటారు, వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పు.
కొంతమంది పడలేదు అంటారు కానీ పడ్డాయి.
ఉమ్.
నాకైతే పడ్డాయి.
ఉమ్, మీకైతే పడ్డాయి.
నేను ఇక అబద్ధాలు అయితే ఆడ, నాకైతే పడ్డాయి. గవే రెండు వేలు పడ్డాయి.
ఎక్కడికి పోవాలి? తెచ్చుకున్నావు మరి పైసలు?
బ్యాంక్ కాడికి పోవాలి ముత్తారం.
ఇక్కడ ఇయ్యరు అట్నా?
ఇయ్యరు ఇక్కడ, ఎవరు ఇయ్యరు.
ఆ, అక్కడికి పోయి ఎక్కాలా దిగాలనా?
ఎక్కాలి దిగాలి. ఇక్కడ కౌంటర్ అంటే ఆయన ఇయ్యడు.
ఆ,
ఇక ఆయనకు నాకు మాటలు లేవు. అదే మరి ఏంది మొన్న పోను.
మాటలు లేవు. ఇక ఎందుకు? ఆహా, గట్లనే ఉంటుంది శవతకరం. ఉమ్, సరే బ్రో.
ఇంకేంది, నువ్వు నేను పోయినప్పుడే డబ్బులు లేవు అనలేదా?
ఉమ్, ఉమ్, అన్నారు గట్లనే ఉంటుంది.
మరి ఇక గట్టినే ఉంటుంది, మనకెందుకు, అక్కడికి పోతా
కానీ నువ్వు అక్కడికి పోవాలి ఇక. ఇక ఆయన దగ్గర ఉన్నాయి లేవో పట్టరాదమ్మా. ఉమ్.
గంతే.
ఇక గట్లనే అందరికి ఒకరికి ఇస్తాడు, ఒకరికి ఇయ్యరు, అట్లనే ఉంటుంది.
వాళ్ళకి మా నందిలత తీసుకున్నది, గాలోళ్ళు గాలోళ్ళు తీసుకున్నారు ఆడ.
అందరు తీసుకున్నారు.
అందరు తీసుకున్నారు.
నువ్వు ఎక్కడికి పోవాలి ఇప్పుడు? బస్సు ఎక్కాలి.
ముత్తారం ముత్తారం
ఉమ్, బస్సు ఎక్కాలి.
బస్ ఎక్కాలి, ముత్తారాన్ని దిగాలి.
ఉమ్, దిగిన తర్వాత ఏం చేయాలి?
ఇక ఆడు ఆపితే ఆపుతాడు, లేకపోతే పోనే పోతాడు.
అయ్యో.
ఆటోకు ఇరవై ఇచ్చి తీసుకొని పోతాడు.
ఉమ్, ఉమ్. ఫ్రీగా బస్ అయినా?
పిరి బస్సే కానీ ఓ తొలగరాని మంది, బాగా మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారా?
దాని రెండు మంది ఆడవాళ్ళు, మొత్తం ఆడవాళ్ళే.
ఉమ్,
ఇక దబ్బున ఆపేది ఉంటే ఇగో ఇంత దూరం అక్కడికి పగ్గం పెట్టి పోయినాక ఆపుతాడు.
ఉమ్, ఉమ్.
గడికి సాతన అయితే ఉరుకుతున్నా
ఇక మనకి అక్కడ నువ్వు ముసలి మాలాంటి వాళ్ళు పాఠశాలలు ఉరుకుతారు ఆ బస్సు.
ఉరుకుతారు. ఇక అందరూ ఉరికిపోయి ఎక్కితే అలాగ అందరు సీటీలు ఏమో ఎవడు పోతాడని ఇక మళ్ళీ సపరేట్గా మరీ వచ్చినాయి.
ఉమ్, ఉమ్. ఇక గట్లనే ఉన్నది.
గట్టినే ఉన్నాయి,
ఇక మార్పు మార్పు అన్నారు, మార్పు అయితే ఏం లేదు.
ఏం లేదు లేదు, ఏం కనిపించలేదు, ఏం లేదు.
ఉమ్, ఏం కనబడతలేదా? మొత్తం ఇక చీకటి బస్సులు అయినాయా? ఇక అంతే. ఇక పింఛన్ వస్తుంది, ఎంత వస్తుంది?
గవే రెండు వేలు
మరి నాలుగు వేలు వస్తా అని నువ్వు కూడా అక్కడికి వచ్చినావు కదా అమ్మ, మాట్లా అక్కడ మాట్లాడుతా అంటే సార్లు వచ్చిన అక్కడికి అక్కడికి రాలేదా నువ్వు?
వచ్చినాయి. వచ్చినాయి, ఆడికి వచ్చినాయి. ఈ ఏడు అత్త ఈ నెల అత్త ఈ నెల అత్తయ్య అన్నారు. ఏది
రాలే.
గా బస్కు పెట్టక గీ మా అసొంటి ముసళ్ళకు పెడితే ఆ రెండు వేలు అయినా కానీ నాలుగు వేలు బతుకుతాం కదా నీడకున్న వాళ్ళు చెప్పు.
అవునవును అవును.
పడుచు పడుచోళ్ళు జత్రాలు పోతారు. దాని రెండగా కన్యాగరం అని పోతే బిడ్డ ఒక మంది గారు, ఏ చాలా మంది మంది ప్రతి ఒక్కడ ఆ పక్కనే పోయే ఒక మంది గారు, దాని రెండు మంది
చాలామంది. మళ్ళీ మొన్న బాగా అంటే బాగా ఇవి ఇవన్నీ అయితే అమలు చేస్తలేరు కానీ ఇవి ఫ్రీగా ఇప్పుడు ఇచ్చేటి ఎవి అమలు చేయలే సరిగ్గా. ఆరు గ్యారంటీ ఇచ్చారు కదమ్మా. అబ్బా ఫెయిల్ అయింది, కరెంట్ పోయింది.
కావచ్చు.
టాటా చెప్పమ్మ ఇక.
టాటా
ఇక్కడ కనబడతావు మళ్ళా.
కనబ టాటా అందరికి టాటా.
ఇట్లా అయింది ఇక ముచ్చట.
మరి ఏం చేయాలి, గిట్ల అయింది, గట్ల అయింది బతుకుడు కూడా.
చీకటి ఎట్లా అయిందో అట్లా అయింది బతుకులు కూడా. పెంచుతలేరు, పెంచాలి.
పెంచలేదు, పెంచాలనే అందరికీ నమస్కారమే పెట్టబడుతుంది.
కొత్త పెన్షన్లు కూడా అమలు చేయాలట కదా, అవి కూడా బరాబరే కదా.
అమలు చేయాలా? అవి కూడా బరాబరే, ఇవి కూడా బ ఆ కొత్తవి పోని పాత ఎత్తలేవు. ఇవరకు అనుకున్నట్టుగా వాళ్ళు మెదులుతూనే లేరు ఇచ్చేటోళ్ళు చెప్తే.
ఇక అట్లనే ఇక ఎలక్షన్ కోడ్ ఉన్నదమ్మ ఇప్పుడు.
మరి ఆ ఎలక్షన్ కోటు ఎవరు ఎత్తారు?
ఎలక్షన్ ఓట్లు
మాకు సాత కాదు, ఇక మేము ఏనేయ్యం, తీసేస్తారు కావచ్చు ఏని
తీసేస్తారా అమ్మ? సరే అందరికి బాయ్ చెప్పమ్మా.
అట్లా అంటన్నా. అందరికి బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమ్మా.
స
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్.
సచ్ సత్కిరాయ.
Okay, Tata.
Okay, Tata.